బెంగళూరులో జరిగినటువంటి సీన్ ఇది. యాక్చువల్గా మాట్లాడడానికి నాకే అదొక రకంగా ఉంది. దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు సామాజికవేత్త అలాగే ఆధ్యాత్మికవేత్త ఇంకో కరుణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
ఈ అమ్మాయి మొహం చూడు ఎంత బాగుంది, చక్కగా ఉంది కదా, నిజంగా చాలా బాగుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ అమ్మాయి పేరు త్రిపర్ణ పైక్.
హ్మ్.
బేసిక్గా పశ్చిమ బెంగాల్కి చెందిన ఆవిడ.
హ్మ్.
బెంగళూరులో మహదేవపురంలో చిన్నప్ప లేఅవుట్లో ఒక అపార్ట్మెంట్లో ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చూడు సీన్, చుట్టుపక్కల వాళ్ళకి బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఇంట్లో ఎవరో చచ్చిపోయిన స్మెల్ వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఏంటి మీ ఇంట్లోంచి ఏదో వాసన వస్తుందంటే, ఏ ఎవరు రావద్దు మా ఇంట్లోకి, ఎవరు రావద్దు, లేదు లేదు తొయ్యండి, పిల్ల ఏదో చేసినట్టుంది, దగ్గరకు వస్తే చంపేస్తా, ఏ రావద్దు లోపలికి రావద్దు.
హ్మ్. హ్మ్.
అయినా సరే ఓ పక్కకు నెట్టి లోపలికి వచ్చేసారు.
హ్మ్.
అంటే పోలీసులకు సమాచారం ఇస్తే రావాల్సి వచ్చింది.
హ్మ్.
గోడకి ఇట్లా కట్టేసి రెండు కుక్కలు ఉన్నాయి ఇలా, బట్ మూతి కూడా కట్టేసి అంటున్నాయి వరబాబు.
ఆ! అయ్యో! ఆ!
అదేంటి అట్లా ఉంది, మరి స్మెల్ ఎక్కడి నుంచి వచ్చిందా అంటే కుక్కల రక్తం, కుక్కల మాంసం, ఒక ముగ్గులో కుక్కల ఈ బోన్స్ స్కల్స్ అవన్నీ పెట్టి ఈమె క్షుద్ర పూజలు చేస్తుంది.
హ్మ్. అయ్యయ్యయ్యా!
నలుగురు Labrador కుక్కల్ని పెంచింది.
ఓహ్ my God! ఆ!
రెండు సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలకు అది ఇంత అయ్యింది.
హ్మ్.
వాటిని తలలు నరికేసి చంపేసి క్షుద్ర పూజలు చేస్తుంది.
అయ్యయ్యో!
ఆ బాడీస్ని అక్కడ పెట్టింది. ఏదో అవ్వాలి, ఏదో చెయ్యాలి.
ఆ!
అరెస్ట్ చేశారు, ప్రజెంట్ పోలీసులకైతే అప్పచెప్పారు.
హ్మ్.
ఇది పిచ్చా వెర్రా, నిజంగా క్షుద్ర పూజలు అనేవి ఉంటాయా? ఉంటే ఈ కుక్కల్ని బలి ఇవ్వడం ఏంటి? నేను ఇది విన్నాను, కామాఖ్య పూజలు ఉంటాయి, అక్కడ కోళ్ళని మేకల్ని బలిస్తారు అనేది తెలుసు.
హ్మ్. హ్మ్.
ఈ కుక్కల్ని బలి ఇవ్వడం ఏంటి? బెంగళూరులో ఈ పిల్ల చూడడానికి చాలా చక్కగా ఉంది అమ్మాయి, దీన్ని ఎలా చూడాలి ఇన్సిడెంట్ని?
హ్మ్. ఏమండి, చదివేస్తే ఉన్న మతి పోయింది అని సామెత. అలాగే అతి ఆ!
మతిపోయినా పర్లేదమ్మా, మరి ఇలాంటివి ఎందుకు చేయాలి?
అదే ఆహ్, మైండ్ సరిగ్గా ఉన్నవాళ్ళు చేసే పనులు కావివి. అతిగా చదువుకొని కొందరికి ఈ ప్రయోగాలు చేసి కొన్ని తెలుసుకోవాలి అనే ఉత్సుకత ఎక్కువగా ఉంటుంది. అందులో మరి ముఖ్యంగా మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు కొందరికి, కొందరికి అందరికీ కాదు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే వాళ్ళకి మంత్ర విద్యల పట్ల ఆసక్తి ఎక్కువగా ఉంటుంది.
ఆసక్తి ఉంది అని నాకేం కావాలి? నాకు నాకు మంత్ర విద్యల మీద ఆసక్తి ఉంది, ఏం కావాలి, ఏమైపోవాలి?
అంటే నేను మాంత్రికురాలను అయిపోవాలి, నేను ఏం తలుచుకుంటే అది చేయగలగాలి,
అవి నేను మంత్రదండం పెట్టి ఇట్ ఇట్లా అంటే అది ఫ్రిడ్జ్ టీవీ అవ్వాలి, టీవీ ఏసీ అవ్వాలి.
అంతే, నాకు సర్వశక్తులు వచ్చేయాలి, ఈ లోకంలో ఉన్న శక్తులన్నీ నా సొంతమైపోవాలి, నా బానిసలు అవ్వాలి, నేనే రాజ్యం ఏలాలి అనేటువంటి ఒక తీవ్ర ఆలోచన.
ఉంటుంది వాళ్ళకి. అది దానికి బీజం చిన్న వయసులోనే పడుతుంది. వాళ్ళు చిన్నప్పుడు ఎక్కువగా ఈవిల్ మూవీస్ చూడటము, అలాగే ఈ దేవుళ్ళు దేవతలు అందులో మంత్రగాళ్ళు వాళ్ళు మహిమలు చూపించడము, ఇలాంటివన్నీ చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు చిన్నతనం నుంచే. వాళ్ళతో పాటు వాళ్ళ మెదడులో ఈ ఆలోచన కూడా పెరిగి పెద్ద అవుతుంది. బయటికి వాళ్ళు ఎక్స్పోజ్ అవ్వరు.
అఘోరి విషయంలో శ్రీవర్షిణి అయినట్టు
ఎస్, ఎగ్జాక్ట్లీ, ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
ఆ పిల్ల మైండ్ కంటే అదేగా కదా.
Yes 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 you're right, absolutely. అలాగా కొందరిలో బయటికి ప్రదర్శించరు కానీ అంతర్లీనంగా ఈ వాళ్ళతో పాటు ఈ కోరిక కూడా పెరుగుతుంది. పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళకున్న వసతుల్ని బట్టి, వాళ్ళకున్న కంఫర్ట్స్ని బట్టి వాళ్ళు ప్రయోగాలు చేయడం ప్రారంభిస్తారు. అలా కూడా చేసే కొందరిలో కొందరు శ్మశానాన్ని ఎన్నుకుంటారు. అయితే ఈ అమ్మాయి అంత డేర్ చేయకుండా ఇంట్లోనే చేస్తే ఎవడు చూశాడు?
శ్మశానంలో అందరు చూస్తారు కదమ్మా, ఎంచుకోరేమో, తెలిసిపోతుందిగా.
అలా కాదు, అందరూ చూడడానికి రాత్రిళ్ళు చేస్తారండి. అక్కడ గుప్త పూజలు అనేటువంటివి రాత్రిళ్ళు
నువ్వు ఒక్క క్యాండిల్ వెలిగించినా కనిపిస్తాంగా.
కరెక్టే. గుప్త పూజలు అనేవి రాత్రిపూట చేస్తారు శ్మశానాల్లో. అది కూడా ఆ శ్మశాన వాటికకి మెయింటైన్ చేసే కాటికాపర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఏదో వేలల్లో డబ్బులు ఇచ్చి మేము ఇక్కడ పూజ చేసుకుంటాం, ధ్యానం చేసుకుంటాము, ఏదో మాయమాటలు చెప్పి అక్కడ కూర్చొని వాళ్ళు చేసేవి ఇవే మంత్రాలు తంత్రాలు.
డబ్బులు ఇస్తారా అసలు? వాళ్ళు ఒప్పుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఏమంటే ధనమూలం ఇదం జగత్తులో భాగంగా వాళ్ళు డబ్బుకి లొంగిపోతారు. పేదవాళ్ళు కదా, వాళ్ళకి ఏముంది? ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి వచ్చినప్పుడు ఆ శవం తాలూకు పట్టుబట్టలు కానీ నగ నట్ర కానీ ఏమన్నా వాళ్ళు దయతో ఇస్తే, లేకపోతే వాటి పళంగా కాల్చేస్తే ఏమీ ఉండదు వీళ్ళకి. ఏదైనా పదో పరకో వందో ఐదు వందలో డబ్బులు ఇస్తే అంతే. అంత కాటికాపరి సుంకం కూడా అక్కడ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. జాబ్ చేసే వాడికి శాలరీ మాత్రమే దొరుకుతుంది. సో ఇలాంటి క్యాండిడేట్లు వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం చేయి తడుస్తుంది, డబ్బులు వస్తాయి. అందుకని ఆ ఎవరు చూడొచ్చారు చేసుకొని లే వాళ్ళ మంత్రం వాళ్ళే అని డబ్బులు తీసుకొని అలౌ చేస్తారు. అంత పెద్ద శ్మశానం అంటే ఎంత ఉండదు కదా, ఓ పది ఎకరాలు ఐదు ఎకరాలు పెద్ద ప్లేస్ కదా. ఏమోలో కూర్చొని ఏదో చేసుకుంటారు, చేసుకొని లే సింగిల్గా కదా వచ్చారు అని విడిచిపెడతారు. వాళ్ళు అక్కడ కూర్చొని చేసేది ఏంటి? సాధన. ఈ క్షుద్ర పూజల సాధన. కొంతమంది పూజలు కూడా చేస్తారు. అందులో భాగమే బాణామతి, చేతబడి, ఈ రకరకాల పేర్లు ఉంటాయి. చిన్న మస్తాన, పెద్ద మస్తాన, ఏవో రకరకాల పేర్లు ఉంటాయి. అవన్నీ ఆ ఏదో భైరవి, శాంభవి, ఇవన్నీ రుద్ర రూపంలో ఉన్న అమ్మవారి తాలూకు పేర్లు.
ఇప్పుడు మిమ్మల్ని నాకు తీవ్ర దేవతలు అంటారు.
అంటే ఉగ్ర రూపంతో అమ్మవారే శక్తి స్వరూపిణి.
ఇట్లా అని
ఆవిడ శాంత స్వరూపాన్ని మనం లక్ష్మీదేవి, సరస్వతి, పార్వతీదేవి అని కొలుస్తాము, సాత్విక పూజలు చేసుకుంటాము.
సాత్వికంగా పూజలు చేస్తారు,
అదే అమ్మవారు అకేషనల్గా రౌద్ర రూపంతో అవతరించిన కొన్ని ఇవి ఉంటాయి.
మహాచండి చండి ఉన్నాయి, ఉంటాయి ఉంటాయి
ఆ ఆ రూపాల్ని ఆవాహన చేసుకొని వీళ్ళు ఆవిడ్ని సాటిస్ఫై చేయడానికి ఈ బలులు అవి ఇవ్వడము, నరబలులు కూడా ఇస్తారు, కన్నె పిల్లల్ని కూడా బలిస్తారు, పసిబిడ్డల్ని బలిస్తారు, చాలా ఉంటాయి అందులో.
బాబోయ్. నీ సుఖం కోసం ఆ పసిబిడ్డ ఏం చేసింది, ఆ పిల్ల ఏం చేసింది
మరి ఇది ఎటువంటి క్షుద్ర పూజలు నేర్చుకోవడానికి నోరు లేని ఆ కుక్కల్ని, నాలుగు కుక్కల్ని పెంచింది అంటున్నారు.
అంటే నాకు ఇక్కడ వినేది గోడకి వేలాడుతున్నాయి.
రెండు కుక్కలు గోడకు వేలాడుతున్నాయి, రెండింటిని చంపేసింది.
నాలుగు చంపింది, ఇంకా రెండు వేలాడుతున్నాయి.
చూడండి, మరి కుక్కల్ని పెంచిన మనిషికి వాటిని పెంచినందుకైనా వాటిని చూసైనా విశ్వాసం అనేటువంటిది నేర్చుకోవాలి కదా.
లేదు లేదు అదే అంటున్నా. ఇప్పుడు ఆ పిల్లోడిని కనడం కూడా బలివ్వడం కోసమే కంటారా వీళ్ళు?
లేదు, కొంటారు కొంటారు పిల్లల్ని ఎత్తుకుపోయి అమ్మేసే వాళ్ళు ఉంటారు వాళ్ళ దగ్గర.
కొంటారా? మరి ఇప్పుడు ఇది ఈ రాక్షసి ఈ కుక్కల్ని ఇచ్చి చంపడానికే పెంచింది.
ఎక్కడో కొనుక్కొచ్చో ఎక్కడి నుంచో తెచ్చి పెంచి చేసింది.
తిండి పెట్టినప్పుడు అన్న ప్రేమ ఉండదా?
అదే నేను అడుగుతున్నది, ఆ మాత్రం మానవత్వం లేదా దానిలో?
బే
అంత అమానుషంగా నోరు లేని జీవాలను చంపింది అంటే ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళకి ఉరిశిక్షనే విధించాలండి. ఎందుకంటే తక్కిన వాళ్ళు ఎవరు ఇటువంటి సాహసాలు చేయకుండా ఉండాలి అంటే వాళ్ళకి ప్రభుత్వం ఉరిశిక్షనే విధించాలి. ముఖ్యంగా ఇంత క్రూయల్గా బిహేవ్ చేయడానికి అటువంటి మెంటాలిటీ అన్ని సంవత్సరాలుగా మనిషిలో నిద్రాణమై గూడు కట్టుకొని తనతో పాటు పెరిగినటువంటి క్రూరమైన క్షుద్ర ఆలోచనలు ఇవి. ఆ ఆలోచనలకి రూపముగా అమ్మాయి ఇంప్లిమెంట్ చేసిన కార్యక్రమం అది. అది సామాన్య మానవులకి భయభ్రాంతులనే కాదు, చాలా అమానవీయంగా కూడా అనిపిస్తుంది. అంచేత ఇటువంటి వాళ్ళు సంఘంలో సంచరించడానికి అనర్హులు. వీ ఇది కూడా ఒక రకంగా సంఘ విద్రోహక చర్యతో సమానము. ఎందుకంటే ఈరోజు నోరులేని జీవాల్ని చంపింది, రేపు ప్రాణమున్న మనుషుల్ని కూడా బలివ్వచ్చు. ఇటువంటి వాళ్ళే చేస్తారు అలాంటి కార్యక్రమాలు. అందుకని వాళ్ళకి దొరికితే మాత్రము పోలీసు వారు వాళ్ళని కోర్టులో హాజరుపరిచి వాళ్ళకి ఉరి శిక్షణ వెయ్యాలి అని నేను కోరుకుంటానండి.
Thank you మా.
జై గురుదేవ.